ఆయన అసలు ప్రజారాజ్య పార్టీ ఆపేసి ప్రజారాజ్యం కాంగ్రెస్లో గెలిపాడు. ఈయన కాంగ్రెస్ మెంబర్ అయ్యాడు. దానికి బహుమతిగా తులసిగా ఇచ్చారు, రాజ్యసభ ఇచ్చారు, సహాయ మంత్రి ఇచ్చాడు, అవన్నీ చేశాడు. మరి అక్కడన్నా ఉన్నాడా? ఆ టైం అయిపోయింది, రాజ్యసభ మళ్ళీ ఇస్తారో లేదో, సహాయ మంత్రి మళ్ళీ ఇస్తారో లేదో, ఇచ్చేట్లేదే వద్దు, మళ్ళీ అక్కడి నుంచి కూడా జంప్ అయిపోయాడు. వద్దే నాకు రాజకీయం వద్దయా, సినిమాలు చేసుకుంటా అన్నాడు. గుడ్, వెరీ గుడ్, తప్పలేదు, తను తప్పు తను చేసుకున్నాడు. సినిమాల్లో బ్రహ్మాండం చేసుకోవచ్చు. మళ్ళా మళ్ళీ దేనికి ఇప్పుడు మళ్ళీ మళ్ళా రాజ మళ్ళా రాజకీయాల్లోకి? నాకు తెలియట్లేదు అయిందా? మీరు క్వశ్చన్ వేశారు, మీకేమైనా అర్థమవుతుందా Chiranjeevi గారి స్ట్రాటజీ? ఎవరన్నా అసలు అసలు జీవితంలో Chiranjeevi గారు ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చా? ప్రజల గురించి మెన్షన్ చేయొచ్చా? మా తమ్ముడికి ఓటేయండి, వాడు బాగా చేస్తాడు అంటే మీ బా నువ్వు బాగా చేయవా, అందుకని నీకు వద్దా, మీ తమ్ముడు బాగా చేస్తాడా అదనే చెప్పు. నేను వెన్నుపోటు పొడిచాను ప్రజలకి, ముఖ్యంగా కాపు జీ కాపు సోదరులకి. ఎంతమంది కాపులు తెలుసా? నేను అక్కడే ఉన్నా ప్రజారాజ్యంలో, నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా, ఎమ్మెల్యే టికెట్. అప్పుడు ఉద్యోగాలు మానేసి ఆయన దగ్గర ఉన్నారు. మన వాడు ఫస్ట్ టైం అవుతాడు అనుకుంటా ఆశపడి ఇళ్ళు అమ్ముకున్నారు, పొలాలు అమ్ముకున్నారు, నమ్మకం పెట్టుకున్నారు. ఓడిపోయినా కూడా పెద్ద బాధపడలా, ఒకసారే కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఈయన వెన్నుపోటు పొడిచినందుకు, పార్టీ అమ్ముకున్నందుకు వాళ్ళు ఈ క్రైడ్ లైక్ ఎనీథింగ్. కానీ ఇంకా చాలా గొప్పవాళ్ళు కాపు సోదరులు, ఈ మాత్రం ఏమనకుండా తను వాళ్లే గుండెల్లో గుండెల్లో సర్దుకొని బాధ పడ్డారు. ఇప్పుడు మళ్ళీ.